మాజీ mla మెతుకు anand గారు ఇంతకుముందే గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించినట్టున్నారు. నేను ఇంతకుముందే మీటింగ్లో ఉన్నప్పుడు ఫోన్లో చూడడం జరిగింది, వాట్సాప్లో. మరి వారు చెప్తా ఉన్నారు, సంవత్సరం అయిపోయింది, డబ్బులు మొత్తం కొడంగల్కైనా, మరి vikarabadకి ఏం రావా, మరి అదేవిధంగా kcr కిట్లు ఇస్తలేరు, అవి ఇస్తలేరు అని చెప్తున్నారు. నేను మాజీ mla గారికి, మెతుకు anand గారికి సూటిగా, ముక్కు సూటిగా, ఘాటుగా ఒకటే చెప్పదలుచుకున్నా ఈరోజు. అయ్యా మాజీ mla గారు మెతుకు anand గారు, పది సంవత్సరాలు, ఇంచుమించుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు, పది సంవత్సరాలు మరి trs ప్రభుత్వం ఉండే, మరి మీరు కూడా mla చేసిర్రు, అంతకుముందు సంజీవరావు గారు, స్వర్గీయ సంజీవరావు గారు కూడా mla చేసిర్రు. మరి అప్పుడు కూడా ఒక్క రోడ్డు గురించి పట్టించుకోలేదు, ఇక్కడ ప్రజల గురించి ఎక్కడ కూడా పట్టించుకోలేదు. మీరు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిండ్రు, ఒక్క రోడ్డు అన్న చేసిండ్రా? ఏ ఊరు రోడ్డు వేసిండ్రు? ఇప్పుడు చెప్తున్నాడు చాలా గుంతలు పడ్డాయా, గుంతలన్నా పూడ్చండి కనీసం అని చెప్తున్నాడు. మరి నీకు ఆ రోజు కనిపించలేవా గుంతలు? ఈ సంవత్సరంలోనే గుంతలు అయినాయి ఆ రోడ్లన్నీ? పది సంవత్సరాల నుంచి గుంతలు కనిపించలేవా మీకు? మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? ఒక్క రూపాయి స్పెషల్ ఫండ్ అన్న తీసుకొచ్చిర్రా? ఒక్క రోడ్డు అన్న వేసిండ్రా? మరి ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయలమ్మా మీకు మీ vikarabad మున్సిపల్కు స్పెషల్ ఫండ్ ఏమైనా తీసుకొచ్చిర్రా? ప్రజల గురించి పట్టించుకున్నారా? అయ్యా mla, మాజీ mla మెతుకు anand గారు, kcr కిట్లు ముఖ్యం కాదు, ప్రజల గురించి పట్టించుకునే నాయకుడు కావాలి, రోడ్లన్నీ కూడా చేయడానికి కావాలి. మేము ఇప్పుడు తీసుకొని వస్తున్నాం. ఉడా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసిన మన ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రసాద్ ఆధ్వర్యం ఆధ్వర్యం లోపల ఉడా అని చెప్పి vikarabad అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఇంచుమించుగా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉన్నది. ఆల్రెడీ ఇంచుమించుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ మనం ఒక ఫౌండేషన్ కూడా చేసుకున్నాం ఆలంపల్లి ఉతారులు, వయా గిరిగెట్పల్లి, మన రాళ్ళ చిట్టంపల్లి, పీలారం ఆ రోడ్డు మొత్తం ఆల్రెడీ ఆల్రెడీ పెట్టుకున్నాం. ఇంకొకటి కూడా రాబోతుంది. ఇప్పుడు మన కొంపల్లి బ్రిడ్జ్ నుంచి మదనపల్లి ఆ రోడ్డు ఆ రోడ్డు కూడా పెట్టేస్తున్నాం. మరి ఈ విధంగా డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. మరి నువ్వేం చేసినావు? మేము తీసుకొచ్చిన మీ కళ్ళు కనిపిస్తలేవా? మాజీ mla గారు మెతుకు anand గారు మీ కళ్ళు కనిపిస్తలేవా? ఇవన్నీ ఫండ్స్ ఫండ్స్ కావా? ఇవి ప్రజలను పట్టించుకున్నట్టు కాదా? ఇది మరి గుంతలు పుడుస్తున్నట్టు కాదా? అరే బ్రిడ్జి మీద మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రిడ్జి మీద పేద రంధ్రం పడి ఉండే, మా కిషన్ నాయక్ తీసుకొచ్చి రెండు టిప్పర్లు అది వేసిండు, డస్ట్ వేసిండు, దాంట్లో వెట్ మిక్స్ వేసిండు, ఆయన పూడ్చిండు. మన బ్రిడ్జి గురించి ఎప్పుడు పట్టించుకున్నావు నువ్వు? ఈరోజు బ్రిడ్జి మంచి సర్వాంగ సుందరంగా అయింది. దాని సైడ్ రైలింగ్స్ పెట్టినాం, బీటీ రోడ్ వేసినాం, telangana పబ్లిక్ తిరుగుతుంటారు కాబట్టి లైటింగ్ కనిపించే విధంగా వాళ్ళందరూ కూడా సెంటర్లో పెయింటింగ్ చేసినాం, రేడియం వేసినాం, స్పీడ్ బ్రేకర్లు కూడా పెట్టినాం. మరి ఈ విధంగా మేము వర్క్ చేసుకుంటూ పోతుంటే మీరంతా కూడా మీ కళ్ళు కనిపిస్తలేనట్టున్నాయి mla గారు. మీరు ఏదో రాజకీయాలు చేయనంటే చేయండి, మేము వద్దున్నాం, కానీ ఏదో మీకు చిత్ర విచిత్రంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది పద్ధతి ప్రకారంగా మాట్లాడండి. మేము కరెక్ట్గా చేస్తే మమ్మల్ని అప్రిషియేట్ చేయండి, మేము సంతోషపడతాం. ఇవన్నీ ఫండ్స్ తీసుకొని వస్తున్నాం. మరి మీరైతే ఎప్పుడు కూడా ప్రజలను పట్టించుకోలే, ఏ ఒక్క రోడ్ వేయలే, ఏ ఒక్క గుంత పూడ్చలే, మరి దాని గురించి చెప్తలేరు. మరి ఇంకో విషయం కూడా చెప్తా ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ పత్రికా ముఖంగా, నెట్టేసారు. ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టారు. వాటిని మిత్తి కట్టడానికి మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ అప్పు చేసిన పరిస్థితి ఏర్పడుతున్నది ఈరోజు. మరి ఇన్ని అప్పులలో కూడా ఈ విధంగా సంక్షేమ పథకాలు ఒకవైపు, ఇంకోవైపు అభివృద్ధిని కూడా ఈక్వల్గా తీసుకొని పోతున్నటువంటి ఘనత ఈరోజు revanth reddy గారి, ముఖ్యమంత్రి revanth reddy గారిది, స్థానిక శాసనసభ్యులు gaddam ప్రసాద్ కుమార్ గారిది. మరి ఈ విధంగా మేము మన vikarabad నియోజకవర్గాన్ని కాదు రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం తప్పకుండా congress పార్టీ తీసుకుంటుంది. congress పార్టీ అంటే ప్రజల పక్షపాతి, తప్పకుండా ప్రజల కోసమే ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా బీద ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ గృహాలే కానీ ఇందిరమ్మ గృహాలు తీసుకొని వస్తున్నాం. రేషన్ కార్డు మీ ముఖానికి ఒక రేషన్ కార్డు ఇచ్చిర్రా పబ్లిక్? అప్పుడు గుర్తుకు రాలే. మీ అందరూ కూడా తెలుసు, ఒక్కొక్క ఇంట్లో ఎప్పుడో మన వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్నప్పుడు రేషన్ కార్డు ఇచ్చినాం. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో రేషన్ కార్డు ఇస్తే అప్పటి నుంచి వరకు పెళ్లిళ్ళు చేసుకొని మళ్ళీ పిల్లలు కానీ మళ్ళీ ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు రెండు మూడు ఫ్యామిలీ మూడు మూడు ఫ్యామిలీలు అయినాయి. మరి అట్లాంటి బీదవారు మీకు గుర్తు కాలేదా? మరి వాళ్ళు రేషన్ కార్డు ఎందుకు చేయలేదు మీరు? మరి పెద్ద పెద్ద డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పి మీ ముఖ్యమంత్రి పొంగనాలు పలికే ఆ రోజు. మరి పొంగనాలు పలికిన ముఖ్యమంత్రి ఎక్కడ పోయాడు? మరి మీరు ఎక్కడ పోయారు? ఒక ఇల్లును కట్టించారా మీ ముఖానికి? ఆ రాజీవ్ గృహకల్ప పక్కకు సీకులు కట్టించి పెట్టేసారు, ప్రజాధనాన్ని మొత్తం వృధా చేసారు. ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టలేకపోతే ఈరోజు మేము వచ్చిన తర్వాత ఇందిరమ్మ గృహాలు తీసుకొని వస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, రైతుల రుణమాఫీ కూడా చేసినాం, సెవెంటీ ఎయిట్ పర్సెంట్ చేసినాం. ఇంకా మిగతా మిగతా రైతులు రైతుల రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మా ముఖ్యమంత్రి గారి మీద, మా పార్టీ మీద మాకైతే పూర్తి నమ్మకం ఉన్నది. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రైతుల రుణమాఫీ కూడా చేస్తాం. ఈ విధంగా కార్యక్రమం తీసుకొని పోతున్నాము. మెతుకు anand గారు ఏదో నోరు ఉన్నదని చెప్పి ఇష్టం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎవరు ఊరుకునేది లేదు. దానికి సరైన సమాధానం తప్పకుండా చెప్తాం. మరి ఇంకొకసారి కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి. మొన్న trs భవన్లో కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన సీఎం revanth reddy గారి anna తిరుపతి రెడ్డి గారు వస్తే మన కలెక్టర్ గారు పోయి దండ వంగి దండాలు పెట్టి ఆయన రిసీవ్ చేసుకుని వస్తున్నాడు. ఆయనకి ఏం పదవి ఉన్నది, కనీసం mla కూడా కాదు కదా, ఎట్లా పోతాడు, ఎట్లా చేస్తాడు, ఏం చేస్తాడు అని చెప్పి. అరే ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి అన్న కాబట్టి గౌరవించవచ్చు, దాని తప్పే ఉన్నది. ప్రతి ఒక్క దాన్ని వక్రీకరించుకుంటూ మాట్లాడడం, ప్రతి ఒక్క దాన్ని చేసుకుంటూ వారు kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే సిద్దిపేట కలెక్టర్ గారు కాలు మొక్కిండు, అన్ని వీడియోలు వచ్చింది, అన్ని టీవీలలో వచ్చింది. మరి ఒక కలెక్టర్ గారు ముఖ్యమంత్రి కాలు మొక్కొచ్చా? అంత మీరు చేస్తున్న సంసారం మీతో విచారమా ఏందది? చాలా మంది చెప్పి మీ అందరూ కూడా తెలుసు, పత్రికా మిత్రులకు తెలుసు, అదేవిధంగా ప్రజలకు కూడా తెలుసు. అప్పుడు ముఖ్యమంత్రి kcr గారు ఉంటే షాడో ముఖ్యమంత్రి ktr అంటుండే, మొత్తం ktr కనిపిస్తున్నాడు. వాళ్ళు కనిపిస్తలేదా మీకు? గురిగింజలు కిందిదేమో చూసుకోదంటే నా సొంత నలిపారు కదా అన్నట్టుగా మీ గురించి మీరు ఆలోచన చేసుకోండి ఫస్ట్. ఇంతకుముందు ప్రభుత్వం మీరు నడిపించే తొమ్మిది సంవత్సరాలు, మరి అప్పుడు మేము ఏం చేసినాము, ఈరోజు మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక పెద్ద మనిషి కాబట్టి కలెక్టర్ గారు గౌరవించి తీసుకొచ్చి ఉండొచ్చు. మరి ఆ రోజు kcr గారు కాదు కలెక్టర్ గారు మొక్కుతున్నాం తప్పులేదు, మరి ఈరోజు కాలు యూజ్ చేసుకుని తప్పునా?
మొత్తం ఆ రోజు వాళ్ళ kcr గారి వదిన వదిన కొడుకు కలెక్టర్లు, ఎస్పీ ఎస్పీ ఆఫీసర్లు అందరూ కూడా ఆయన దగ్గర పోయి మోకరిల్లుతుండే, మీ అందరూ తెలియదా? ఆయన తర్వాత రాజ్యసభ సభ్యుడైన సంతోష్ సంతోష్ కుమార్ తర్వాత రాజ్యసభ సభ్యుడైన, కానీ అంతకుముందు ఏం లేకుండే. మరి ఏం లేకున్నప్పటికీ కూడా అందరు కలెక్టర్లు కలెక్టర్లు ఎస్పీలు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఆయన దగ్గర మోకరిల్లుతుండ్రు. ఆ సంగతి పత్రికా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మాకు తెలుసు. మరి మరి ఇవన్నీ కనిపిస్తలేవా మీకు? ఆ రోజు మాట చేసేది ఉండే, చేసేది లేకుండే అన్న సంగతి మీకు అర్థమవుతలేదా? ఈ రోజు మీకు ఏదో ప్రెస్ మీట్లు పెట్టి ఆయనకు దండాలు పెట్టి ఈయనకు దండాలు పెట్టి అంటే పెద్ద మనిషికి ఎవరు కూడా ఎవరైనా కూడా గౌరవిస్తాం, తను తప్పు లేదు. ప్రతి ఒక్కదాన్ని వక్రీకరించి ప్రతి ఒక్కదాన్ని రాజకీయం చేయాలనుకుంటే మేము కూడా రాజకీయాలు మస్తు చేస్తాం, మేము కూడా మస్తు చేస్తాం. అది కరెక్ట్ కాదు. ఈ పద్ధతి మార్చుకోండి. మంచిగా డెవలప్మెంట్ చేస్తుంటే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి, మాకు కూడా వెన్ను తట్టండి, అప్పుడు మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. కానీ మీరు ఏదో రాజకీయాలు చేయాలని కూడా చేయండి, మేము కూడా మస్తు చేస్తాం. దాన్ని ఎవరు భయపడ క్లియర్గా చాలా ఘాటుగా ఆయనకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం. Thank you.